చాలా అంటే చాలా రుచిగా పెసలతో ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఇడ్లి పిండి దోసెపిండి లేనప్పుడు కూడా ఇలా పెసలు కాంబినేషన్తో రెసిపీ తయారు చేసుకోండి. అప్పటికప్పుడు కాకుండా మనం పెసల్ని కాకపోతే నానబెట్టేసుకోవాలి. Hello friends, welcome to Andhra Kitchen. పెసలు అలాగే రాగి పిండి కాంబినేషన్తో తయారు చేసుకునే ఈ బ్రేక్ఫాస్ట్ రెసిపీ కోసం ఇక్కడ మనం ముందుగా పెసలు తీసుకోవాలండి. అయితే పెసల్ని ముందు రోజు సాయంత్రం కానీ లేకపోతే నైట్ కానీ నానబెట్టేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఒక గిద్ద వరకు పెసలు తీసుకున్నానండి. పెసల్ని ముందుగా నానబెట్టేసుకున్నాను. నానిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా ఈ పెసల్ని కలుపుకొని ఆ నీటి మొత్తాన్ని వంచేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మనకి పెసల పైన కొంచెం మొలకల్లాగా కూడా వస్తాయి. అలా వచ్చే వరకు నానబెట్టుకుంటే మనకి టిఫిన్ అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఈ పెసల్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి రెండు చెంచాల వరకు నూనె వేసుకోండి. ఇక్కడ నేను పెసలు అలాగే రాగి పిండి కాంబినేషన్తో తయారు చేసుకునే రెసిపీ కోసం చట్నీ అనేది తయారు చేస్తున్నాను. ఈ చట్నీ సూపర్గా ఉంటుందండి, పర్ఫెక్ట్ కాంబినేషన్. ఇప్పుడు ప్యాన్లోకి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం లావు ముక్కలుగా చేసుకుంటే సరిపోతుందండి. అలాగే రెండు టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని ప్యాన్లో వేసుకొని కొంచెం అల్లం ముక్క, అలాగే అల్లం ముక్కతో పాటు రెండు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వేయించుకోవాలండి. అయితే మనకి టమాటాలు అలాగే ఈ ఉల్లిపాయలు అనేది మగ్గితే సరిపోతుంది అనమాట. అంటే మరీ ఎక్కువసేపు వేయించుకోవాల్సిన పని లేదు. ఇప్పుడు మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోండి. రెండు మూడు నిమిషాల తర్వాత మనకి మూత తీస్తే చక్కగా ఈ టమాటా అలాగే ఉల్లిపాయ అనేది మగ్గిపోతుంది. ఈ విధంగా మగ్గిన తర్వాత చూస్తున్నారు కదా, మరీ వేగలేదండి, కొంచెం సాఫ్ట్గా అయ్యాయి అనమాట టమాటా అలాగే ఉల్లిపాయ అనేది. ఇప్పుడు ఇందులోకి కారం వేసుకోవాలి. కారం అనేది మీ కారాన్ని మీరు ఎక్కువ కారం తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోండి. అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కారం, ఉప్పు, ఉల్లిపాయ, టమాటాకి పట్టేలాగా కలుపుకున్న తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయకపోతే ఈ కారం అనేది మాడిపోతుందండి, కాబట్టి స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారించుకోవాలి. మరి ఈ టమాటా ఉల్లిపాయ చల్లారే లోపల ఇక్కడ మనం పిండి అనేది రెడీ చేసుకుందాము. పెసల్ని మిక్సీ జార్లో వేసుకోవాలండి. నానపెట్టేసుకున్న పెసలు మొత్తాన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మామూలుగా అయితే మనం పెసరట్టుకి కొంచెం బియ్యం కూడా వేసుకొని మిక్సీ పట్టుకుంటాం కదా, అలా కాకుండా ఇక్కడ కేవలం పెసలు మాత్రమే వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, మిక్సీ పట్టేసుకున్న ఈ పిండిని ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకుందాము.
ఈ పెసల పిండి అనేది కూడా మెత్తగానే మిక్సీ పట్టుకోవాలండి, బరక లేకుండా చక్కగా మెత్తగా మనం దోశ పిండి మాదిరిగానే మిక్సీ పట్టేసుకొని గిన్నెలోకి తీసుకోవాలి. అలాగే ఇక్కడ నేను ఒక గిద్ద పెసలు తీసుకున్నాను కదా, ఒక గిద్ద పెసలకు వచ్చేసి ఒక గిద్ద వరకు రాగి పిండి వేసుకుంటున్నాను ఈ పిండిలోకి. ఇప్పుడు ఈ పెసలతో మిక్సీ పట్టుకున్న పిండి అలాగే ఈ రాగి పిండి మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. చాలా రుచిగా ఉంటుందండి ఇలా పెసలు రాగిపిండి కాంబినేషన్ అనేది. ఇక్కడ మనం ఈ దోశల్ని నూనె వేసుకొనైనా కాల్చుకోవచ్చు, నూనెతో కావాలంటే నూనె వేసుకోవచ్చు, నూనె వద్దు అనుకునే వాళ్ళు నూనె లేకుండా అయినా చక్కగా దోశ అనేది తయారు చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, మరీ నీళ్ళగా కలపకూడదు. ఈ విధంగా పిండి కన్సిస్టెన్సీ అనేది వీడియోలో చూపించినట్లుగా ఉండాలి. ఇప్పుడు ఈ పిండిలోకి సరిపడా ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి పిండిని కలిపేసుకోవాలండి. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ మనం ముందుగా వేయించుకున్న ఈ టమాటా ఉల్లిపాయ అనేది చల్లారిపోయిందండి. చట్నీ రెడీ చేసుకోవటానికి ఈ వేగిన ఉల్లిపాయ టమాటాని మిక్సీ జార్లో వేసుకుందాము. ఇక్కడ నేను మిక్సీ పట్టేటప్పుడు ఉప్పు వేయటం లేదు, ఆల్రెడీ ఇందాక మనం ప్యాన్లో వేయించుకునేటప్పుడే ఉప్పు వేసుకున్నాం కాబట్టి మెత్తగా మిక్సీ పట్టేసుకోండి. నీళ్ళు కూడా వేయాల్సిన పని లేదండి, నీళ్ళు వేయకుండానే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని మనం ఒక గిన్నెలోకి తీసుకుందాము. సూపర్ కాంబినేషన్ అండి. అలాగే ఈ చట్నీ కూడా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేస్తారు, అంత రుచిగా ఉంటుంది. కొంచెం అల్లం ముక్క వేసుకున్నాం కదా, కాబట్టి తినేటప్పుడు అల్లం ఫ్లేవర్ అనేది మనకు బాగా తెలుస్తుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక చెంచా నూనె వేసుకొని ఇందులోకి ఆవాలు అలాగే జీలకర్ర వేసుకొని కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత కొంచెం ఇంగువ వేసుకొని ఇక ఈ ఆవాలు చిటపటలాడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ తాలింపుని మనం చట్నీలో వేసుకోవాలి. మనకి పెసలు రాగిపిండి దోశలోకి చట్నీ అనేది రెడీ అయిపోయినట్లే. మనం మామూలు పల్లీ చట్నీ కన్నా ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. చట్నీ కూడా ఎక్కువ తింటారు, అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇక స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని దోశలాగా వేసుకుందాము. ఇక్కడ నేను ముందుగా నూనె లేకుండా దోశలు అనేది వేస్తున్నానండి.
రాగి పిండి తినరు అనుకునే వాళ్ళకి ఈ విధంగా పెసల్లో పిండి కలిపేసి చక్కగా దోసేసి పెట్టొచ్చండి. మీకు ఆ రాగి పిండి టేస్ట్ అనేది కూడా తెలీదు. అంతేకాకుండా ఎవరైతే పెసల పిండి తినరో వాళ్ళకు కూడా ఈ విధంగా రెండు కాంబినేషన్తో కనుక చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. మర్చిపోకుండా ఇలానే చట్నీ అనేది తయారు చేసుకోండి. టమాటా ఉల్లిపాయ కాంబినేషన్తో చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు మళ్ళీ వేరొక దోశ వేసుకుందామండి. కావాలంటే నూనె వేసుకోవచ్చు, వద్దు అనుకుంటే మనం నూనెను స్కిప్ చేసేసుకోవచ్చు. రెండు వైపులా కాల్చుకుందాము. చట్నీ వేసుకొని తీసుకుంటే చాలండి. చాలా అంటే చాలా రుచిగా ఉండే పెసలు రాగిపిండి కాంబినేషన్తో దోశ, అలాగే టమాటా ఉల్లిపాయ కాంబినేషన్తో చట్నీ అనేది సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు, అంత కమ్మగా ఉంటుంది. అలాగే ఇక్కడ నేను వేరొక పెన్నం మీద ఆయిల్తో దోశ అనేది వేస్తున్నానండి. ఆయిల్ వేసుకొని కూడా కాల్చుకోవచ్చు, చాలా రుచిగా ఉంటుంది. ఆయిల్ వేసుకొని కూడా చాలా చక్కగా వస్తుంది దోశ అనేది. మరి మీ అందరికీ పెసలు అలాగే రాగిపిండి కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ టిఫిన్ రెసిపీ వీడియో, అలాగే మనం తయారు చేసుకున్న ఈ ఉల్లిపాయ టమాటా పచ్చడి వీడియో కూడా నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఈ దోశలు వచ్చేసి మా అత్తమ్మకు వేస్తున్నాను.